నీ వీక్నెస్ని క్యాష్ చేసుకుని, లేదంటే నువ్వు అంటే పడకో చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు నీ కళ్ళెదురుకుంటా చూసింది ఆ ఒక్క అంశమే.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సరే, ఇప్పుడు మీరు చెప్పేది చెప్పారు కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం ఏం చెప్తారో విందాం. సార్
శ్రీవాణి గారు, ఇప్పుడు ఇది బహుశా ఇది ఒక ఎగ్జాంపుల్ మేడం, చాలామందికి ఒక మెసేజ్ పంపించడానికి. ఏదైతే కనుక లవ్ స్టోరీస్ లవ్ స్టోరీస్ అని కనిపిస్తున్నాయో చాలా ఈజీగా అయిపోయింది అనమాట. అంటే వీళ్ళు మొదలు పెట్టడం ఎంత స్పీడ్గా మొదలు పెడుతున్నారో తెగదెంపులు చేసుకోవటం కూడా అంతే స్పీడ్గా చేసుకుంటున్నారు. అదృష్టం బాగుంటే కనుక పెళ్ళికి ముందు తెగదెంపులు అవుతున్నాయి, దురదృష్టం ఉంటే కనుక పెళ్ళైనటువంటి ఆరు నెలల్లోనే తెగదెంపులు అవుతున్నాయి పనికిరానటువంటి కారణాలకి. ఇక్కడ ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే అందరూ తప్పులు చేశారు. సహజంగా ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళు కొంతమంది ఒక ట్వంటీ పర్సెంట్ తప్పులు చేసిన వాళ్ళు, మిగతా ఎయిటీ పర్సెంట్ సరిదిద్దే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. పిల్లలు తప్పులు చేస్తే తల్లిదండ్రులు వచ్చి సరిదిద్దుతారు, లేదంటే తల్లిదండ్రులు పిల్లలు కలిపి తప్పులు చేస్తే కనుక పెద్దలు ఎవరన్నా సరిదిద్దుతారు. ఇక్కడ ఏంటంటే చరి సమానంగా అందరూ తప్పులు చేసిన వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. పెద్ద ఒక జనరేషన్ తక్కువ ఉన్న వాళ్ళు, ఒక జనరేషన్ పైన ఉన్నటువంటి వాళ్ళు తప్పులు చేయటం అనేటటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తున్నటువంటి ప్రత్యేకత. అరే ఏంద్రా, ఎవరు ఏ ముక్కు మొహం తెలియనటువంటి అమ్మాయిని ఇంట్లోకి తీసుకొచ్చి పరిచయం చేసావు, అసలు ఉండు, ఏంటి స్పీడ్ ఏంటి, తొందరపాటు ఏంటి? ఓకే, మీ అబ్బాయి మీద మీకు నమ్మకం ఉండొచ్చు, బహుశా ఇలాంటి ఆడపిల్లల పరిచయాలు ప్రేమ వ్యవహారాలు ఇంతకుముందు ఉండకపోవచ్చు, కానీ తెలియనటువంటి వయసు, తొందరపాటుతనం, జీవిత ప్రయాణం. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? తండ్రి పాత్రలో ఉండేటప్పటికి నాకేదో హార్ట్ అటాక్ ఉందో ఇంకోటో అనేది కాకుండా నాన్న వెయిట్ అంటాం, వద్దనం. చాలా ప్రేమించుకునేటటువంటి కథలు నా వరకు వస్తాయి క్లినిక్కి. సరే, ఇలా మా అమ్మాయి ప్రేమించింది, మా అబ్బాయి ప్రేమించాడు, ఈ ప్రేమకి మేము అంగీకరించట్లేదు, అది ఆస్తి పరంగా అవ్వచ్చు, క్యాస్ట్ పరంగా అవ్వచ్చు, డబ్బుల పరంగా హెచ్చు తగ్గులు అయ్యి ఉండొచ్చు. అప్పుడు నేనేమంటాను, బాబు నీకింత వయసు, నీకింత వయసు, మీ ఇద్దరు పరిచయం అయ్యి రెండు నెలలు అయింది, ఒక సంవత్సరం పాటు చూసుకోండి, చదువుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, అప్పటికీ కూడా ప్రేమ ఇలాగే నిలిస్తే కనుక, పెద్దలు అంగీకరిస్తే కనుక, వాళ్ళు వచ్చి అక్షింతలు వేస్తే కనుక పెళ్లి చేసుకోండి అంటారు. అదే మాట మీరిద్దరు ఎందుకు అనలేకపోయారు? అది నా నేను అనేది ఏంటంటే పిల్లలు ఇమ్మెచ్యూరిటీతో వచ్చారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఫ్రెండ్ అన్నారు, మీకు ఒక అనుమానం రావాలి, ఇది ఫ్రెండ్షిప్ ఇంకేంటన్నది. రెండో స్టెప్లో కాదమ్మా ఫ్రెండ్ కాదమ్మా, మేము ప్రపోజ్ చేసుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నాం అంటే కనుక ఉండి నాయన, పెళ్ళి అనేటటువంటిది ఇద్దరు అమ్మాయి అబ్బాయిది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఆ పూర్వాపరాలు స్థితిగతులు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడమని పెద్దలు వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మీదేమి అంత చాటబారుడు ప్రేమ ఏమీ కాదు, నెలల తరబడి సంవత్సరాల తరబడి ప్రేమ కాదు, ఆగండి అని మీరు చెప్పుంటే కనుక పరిస్థితి ఇంకో విధంగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు వచ్చింది ప్రాబ్లం ఈరోజు? ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే కనుక స్పీడ్ వల్ల వచ్చింది, ప్రేమ వల్ల రాలేదు ప్రాబ్లం. స్పీడ్, టైంకి అస్సలు విలువనివ్వలేదు, ఆలోచనకు అస్సలు ఇవ్వలేదు, కేవలం ఇమోషన్తో కొట్టుకుపోయారు. ఏంటి రెండు ఇమోషన్స్? ఏంటి, మీ ఇద్దరు ప్రేమించుకున్నాం, రెండు నెలలు బాగానే ఉన్నాం కాబట్టి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బాగానే ఉంటామని చెప్పి ఆ ప్రేమ అనేటటువంటి ముసుగులో వాళ్ళిద్దరు ఎజ్యూమ్ చేసేసుకున్నారు. ఎజంప్షన్స్, ఊహాజనకమైనటువంటి ఎజంప్షన్స్. రెండు నెలలు ఎన్నో సంవత్సరాల పాటు ఉంది. ఎందుకు ఊరంతా తెలిసినటువంటి న్యూస్ కిషోర్కి ఎందుకు తెలియలేదు? అందరికీ తెలుసు. వాడు ఎవడో అన్నాడు, ఏడుగురు ఐదుగురితో ఐదుగురు ఆరుగురితో తిరిగిందని చెప్పి. వీడెవడో ఆఫీస్లో వాడు ఉన్నాడు, ఏ కాదు మీ ఆవిడని జాగ్రత్త చూసుకో అని చెప్పి. వీళ్ళందరికీ తెలిసింది. కిషోర్కి తెలియాలి అంటే కనుక ప్రపోజ్ చేసే ముందు, ఒకే ఇంట్లో ఉండే ముందు కిషోర్ కాస్త వెయిట్ చేసి ఉంటే కనుక ఇవన్నీ వచ్చుండేవి. అతను వెయిట్ చేయలేదు, మీరు వెయిట్ చేయలేదు, ఎవరు వెయిట్ చేయలేదు. సో కాబట్టి ఏమైంది, ఏవైతే కనుక సమయంతో పాటు కొన్ని అంశాలు తెలుస్తాయో అవన్నీ తర్వాత తర్వాత తెలిసి వచ్చినాయి అనమాట మనకి. కిషోర్ అప్పుడు నాలుక కరుచుకున్నాడు, ఏంద్రా బాబు నేను కొద్ది వెయిట్ చేయలేమో, బహుశా తొందరపడ్డానేమో, ఈ పాటికి చేతులు కాలిపోయినాయి, ఒకే ఇంట్లో ఉన్నారు, మీరేమొచ్చి మీకు అది నచ్చలేదు, మీరేమొచ్చి ఆధారాలు ప్రూఫ్లు అడుగుతున్నారు. ఇక నా వరకు ఏంటంటే అలైక్యని నేను ఏం అనాలని అనుకోవట్లేదు, అలేఖ్య నువ్వు తప్పు చేసావమ్మా తప్పు అని అనట్లేదు. ఎందుకు మనం చూడని దాని గురించి మనం ఎలా మాట్లాడతాం? బైక్ ఎక్కి తిరుగుతూ ఇలా పట్టుకుంటే తప్ప, ఓకే కొంతమందికి తప్పే ఉంటుంది. ఏ స్థాయి తప్పుని కింద దాన్ని వర్ణిస్తాము అంటే ఒక ప్రేమను తెగిపోయేటటువంటి తప్పు కింద పరిగణించాలా, ఒక ప్రేమికులు విడిపోయేంత తప్పు కింద పరిగణించాలా, భార్యాభర్తలు తెగదెంపులు చేసుకునేంత తప్పు కింద పరిగణించాలా? పైపెచ్చి ఈ మహానుభావుడు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్కి ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళని అందరికీ మేము భార్యాభర్తలను పరిచయం చేస్తాం. చేసేటటువంటి తప్పులు చూడండి ఇక్కడ. భార్యాభర్తలను నువ్వు ఎలా పరిచయం చేస్తావు? ఎందుకు చేయవలసినటువంటి అవసరం ఏంటి? మెచ్యూరిటీ ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది, మా ఇద్దరికి గౌరవం ఉంటుంది కాదండి. ఏం లేదు, రూమ్లో అఫీషియల్గా ఉండొచ్చు అని చెప్పి చెప్పుకున్నటువంటి తతంగం ఇదంతా కూడా. ఇవన్నీ తొందరపాటు చర్యలు. ఇప్పుడు అందరికీ ఇప్పుడు చాలామందికి ఆ ఊరు వాడ ఆ చుట్టుపక్కల పరిధుల్లో కానీ ఆ ఫ్యాక్టరీలో కానీ అందరూ ఏమనుకుంటూ ఉంటారు, వీళ్ళిద్దరిని భార్యాభర్తలు అనుకుంటారు. అక్కడ మీకు కోపం లేసి వచ్చింది. మరి ఇప్పటి వరకు అందరికీ ప్రచారం చేసుకున్నారు, కలిసి ఉన్నారు, కలిసి తిరిగారు, మీరిద్దరు భార్యాభర్తలు అన్నట్టు కూడా అబద్ధం చెప్పి తిరిగారు. ఇప్పుడు ఎటు కాకుండా ఈ అమ్మాయిని ఎలా మధ్యలో వదిలేస్తామని చెప్పి మీకు కోపం వచ్చింది. ఇప్పుడు ఇందాకటి నుంచి ఆ అమ్మాయి మాట్లాడట్లేదు. ఆ అమ్మాయి నేను ఏం అనాలి అనుకోవట్లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి యొక్క ఇంగితం ఆలోచన శైలి అంతే. ఆ మాట పెద్దగా వ్యక్తపరచలేదు. తన కళ్ళకు కానీ ఏది కనిపిస్తే, చెవులకి ఏది అనిపిస్తే, మనసుకి ఏది అనిపిస్తే ఆ అమ్మాయి అది చేసేస్తుంది. ఈ అబ్బాయి మీద ఉన్నటువంటి ప్రేమ స్వచ్ఛమైనటువంటి ప్రేమే. కానీ బైక్ ఎక్కితే ఏంటి, భర్తకు తెలియకుండా వేరే మగాళ్ళతో మాట్లాడితే ఏంటి, ఇలా మాట్లాడటాన్ని వేరే వాళ్ళు చూసి నా భర్తకు చెప్తే ఏంటి అనేటటువంటి విశ్లేషణ శక్తి మీ అమ్మాయికి లేదు. మళ్ళీ అది కూడా సమయానికి సంబంధించినటువంటి అంశమే. ప్రేమించినటువంటి వాడికి ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు అని తెలియాలంటే కొంత టైం పడుతుంది. ఆ టైం తీసుకోలేదు వీళ్ళు. I love you I love you అనుకున్నారు, కలిసిపోయారు, ముందు ప్రయాణం చేశారు. సో అలైక్యం నేను ఇక్కడ ఏం అంటానికి లేదమ్మా. ఇక్కడ ఒకటే నేను చెప్పేది ఏంటంటే, పెద్దలుగా మీరు కొన్ని బ్రేక్స్ వేసి ఉంటే కనుక ఈ పరిస్థితి వచ్చిండేది కాదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, ఒకప్పుడు ఇదే పరిస్థితి వేరే చోట వచ్చుంటే కనుక నేనేం చెప్పుండేవాడిని అంటే కనుక, అబ్బాయి మంచోడే, అబ్బాయి మంచోడు కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు రావాలని పెళ్లి చేసుకోవాలని ఒప్పుకున్నారు. అలాంటి అబ్బాయితో మనం ఏమనాలి, బతుమాలుకోవాలి, వామాలుకోవాలి, నా కడుపున పుట్టినటువంటి బిడ్డ ఏమన్నా తప్పు చేస్తే క్షమించిన ఆయన అని చెప్పుకోవాలి. ఒకప్పుడు ఆ అమ్మాయి ఇమ్మెచ్యూరిటీతో కానీ ఇంగితం లేకపోవటం కానీ, సామాజిక ఇంగితం లేదు ఆ అమ్మాయికి, ఎలా బతకాలి బయట అవతల వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఎలా బతకాలి నీ అమ్మాయికి తెలియదు. అవన్నీ నేను నేర్పించుకుంటాను నాన్న అని ఏదైతే ఈ వేదిక పరంగా మీరు చెప్పారో అది ముందు చెప్తే బాగుంటుంది. ఎవరు పెట్టారు మీ మనసులో ఇది? ఏయ్ ఒప్పుకోకపోతే రేప్ కేసు పెడతాను, నరికేస్తాను, చంపేస్తానంటే ఎంతకాలం రేప్ కేసులు పెట్టుకుంటూ పిల్లల్ని కాపురం చేపిస్తారు? అది తప్పు.
వాళ్ళు ప్రేమించుకున్నారు, ఒకటవ్వాలన్నారు, మనస్పర్ధలు వచ్చినాయి. ఆ మనస్పర్ధలు మీ యొక్క మెచ్యూరిటీతో సానుకూలంగా సరిదిద్దేటటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు ప్రేమించుకుని మీ దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు స్పీడ్ చూపెట్టారు ఒప్పుకోవటానికి, ఇప్పుడు కొట్లాడుకుని దూరం అయినప్పుడు మళ్ళీ అదే స్పీడ్ చూపెడుతున్నారు. కాబట్టి వీళ్ళిద్దరూ ఫ్యూచర్లో ముందుకెళ్ళాలి అని అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న తగాదాలు గొడవలు రావు అనుకోవటానికి లేదు. గురుగారు మీరు కూడా మంచితనం అనే దానికి కూడా ఒక లిమిట్ ఉంది, ఇలాంటివి వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే నాన్న నాన్న ఇక్కడితో జీవితం కాదు, ఇవి సంఘటనలు మాత్రమే, ఇవి జీవితం కాదు. ఒక సంఘటన జీవితాన్ని డిసైడ్ చేయొద్దు, ఒక సంఘటన మీద పోరాడి గెలిచేటటువంటి ప్రయత్నం చేయొద్దు. తగ్గిపోండి, క్షమాపణ అడగండి, వేడుకోండి, ప్రాధేయపడండి, ప్రేమించుకోండి, తగ్గిపోండి. అలా కాకుండా బెదిరింపులు, భయపెట్టటాలు, నువ్వు కత్తి తీస్తే నేను కత్తి తీస్తాను, నువ్వు కేసు పెడితే నేను కేసు పెడతానంటే కనుక తొంభై శాతం కేసులన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పంచాయతీల కింద మారిపోతాయి. ఇప్పుడు జరుగుతుంది అదే వ్యవస్థలో. కాబట్టి నేను మీకు కిషోర్ నేను చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయిలో నాకు ఇక్కడ చెడుతనం ఏం కనిపించట్లేదు. అంటే నా విశ్లేషణ శక్తి బట్టి చెప్తున్నాను, ఫైనల్గా నువ్వు ఆలోచించుకో. ఈ సభ నీకు ఆ గ్యారంటీ కూడా ఇస్తుంది. ఒకప్పుడు అటువంటిది ఏదన్నా ఉంటే కనుక వాళ్ళ తల్లిగారు ఇక్కడికి వచ్చి గ్యారంటీ, మా అమ్మాయి సైడ్ ఇంకో తప్పు ఏమైనా జరిగితే కనుక నువ్వు తీసుకునే నిర్ణయం నువ్వు తీసుకో, ఎటువంటి కేసులు నేను పెట్టనని వాళ్ళ తల్లిగారు కూడా వాగ్దానం చేశారు. కాబట్టి ఏ విధంగా అయితే మనస్ఫూర్తిగా అతి స్పీడ్లో నువ్వు ఆ అమ్మాయిని ఆస్వాదించి ప్రేమించావో అదే ప్రేమను కంటిన్యూ చేయి. అపార్థాలకు లోనవ్వద్దు, ప్రశ్నల వర్షం అనేది కురిపించొద్దు, అనుమానం అనేది పెనుభూతం కాబట్టి అది కూడా మనసులో తీసేసి. ముఖ్యంగా కిషోర్కి నేను మీ అందరి సమక్షంలో చెప్పేది ఏంటంటే, నీ భార్యని ఏ కళ్ళతో చూసైతే ఎవరు ఒక నలుగురు వచ్చి కిషోర్ నువ్వు అలేఖ్యను ప్రేమించరా, సూపర్ రా అమ్మాయి అని చెప్పలేగా, అదేవిధంగా ఆ నలుగురు నీ చెవును ఏదన్నా ఈ అమ్మాయి కరెక్ట్ కాదన్నా ఇంకోటి ఏదన్నా కూడా దయచేసి దయచేసి చెప్పుడు మాటలు అనేటటువంటిది వింటాం అనేది తగ్గించుకో. నీకు కావాల్సినటువంటిది ఏదన్నా తెలుసుకోవాలనుకుంటే ఎప్పుడు ఎప్పుడు కూడా లోకులు కాకులు నాన్న. వాడి దగ్గరికి వెళ్ళారే నీకు అలేఖ్య గురించి తెలుసా, నేను ప్రేమించినటువంటి అమ్మాయి ఏమైనా తప్పు చేసి ఉండొచ్చా అంటే కనుక యూజువల్గా ఆ తప్పు ఆ నల్ల మచ్చను ఎతకడానికి కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు, చెప్తారు, కావాలని చెప్తూ ఉంటారు. కాబట్టి నీ ప్రేమతో ఆ అమ్మాయిని గెలుచుకున్నావు కాబట్టి ఆ ప్రేమను కాపాడుకునేటటువంటి ప్రయత్నంలో నీ కళ్ళని నీ మనసు సాక్షిని నమ్మటానికి ప్రయత్నం చేయి. చెప్పుడు మాటలని తీసి పక్కన పెట్టేసి ఆ అమ్మాయి తన పద్ధతిని మార్చుకునే వస్తుంది. అంటే తప్పులు చేసి కాదు, ఆ పద్ధతులు ఉంటాయి చూడు, ఆ తొందరపాటుతనం, ఆ వ్యవహారాలు, ఆ తెలియనితనము, తొందరగా మాట్లాడటం, అవన్నీ మార్చుకుని నీ దగ్గరకు వస్తానంటుంది. ఓపెన్ హార్ట్తో ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయి. మీరు కూడా యాక్సెప్ట్ చేయాలండి. కేసులు గీసులు ఏమి ఉండవు, కానీ వాళ్ళిద్దరూ కావాలనుకుంటున్నారు కాబట్టి ఈ గొడవ వల్ల వాళ్ళు విడిపోవటానికి వీల్లేదు.
సార్ భవిష్యత్తులో ఏమన్నా ఇటువంటి మళ్ళీ
మాట్లాడదాం, లాయర్ మేడం చెప్తారు అవి.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.